శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత పన్నెండవ అధ్యాయం భక్తి యోగం నుండి ఈవేళ మనం పదమూడు పద్నాలుగవ శ్లోకాలని పరిశీలన చేసుకుందాం. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ క్షమీ సంతుష్ట సతతం యోగి యతాత్మ దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిర్ యో మద్భక్త సమే ప్రియః. భగవానులు చెబుతూ ఉన్నారు, సత్యవాక్కులు, సమస్త ప్రాణుల ఎడల ద్వేషము లేనివాడును, మైత్రి కరుణగలవాడును, అహంకార మమకారములు లేనివాడును, సుఖ దుఃఖములందు సమభావము గలవాడును, ఓర్పు గలవాడును, ఎల్లప్పుడూ సంతృప్తితో కూడి ఉండువాడును, యోగయుక్తుడును, మనస్సును స్వాధీనపరుచుకునినవాడును, దృఢమైన నిశ్చయము గలవాడును, నాయందు సమర్పింపబడిన మనోబుద్ధులు గలవాడును, నాయందు భక్తి గలవాడును ఎవడు కలడు అతడు నాకు ఇష్టుడు అంటూ ఉన్నాడు భగవానుడు. ఇక్కడ ఎట్టివాడు తనకు ప్రియుడో భగవానుడు ఏడు శ్లోకముల ద్వారా చెప్పుతున్నాడు. ముప్పది ఐదు సుగుణములను పేర్కొని ఇవి కలవాడే నాకు ప్రియుడు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. ఈ సుగుణములన్నీ అద్వేష్ట అను పదముతో ప్రారంభమగుటచే అద్వేష్టత్వాది గుణములని ప్రసిద్ధికెక్కినవి. ఈ ముప్పది ఐదును ముప్పది ఐదు పా పాఠములు లేక పాఠ్య విషయములు అయి ఉన్నవి. విద్యార్థి పరీక్షలో అన్ని పాఠ్య విషయములందును ఉత్తీర్ణుడైనచో మాత్రమే పై తరగతికి పోవుటకు అర్హత కలిగి ఉండు విధమున ఈ ముప్పై ఐదు గుణములను చక్కగా కలిగి ఉండువాడు మాత్రమే భగవంతునకు ప్రీతిపాత్రుడు కాగలుగును. ఇవి లేనివాడు భగవత్ కృపకు పాత్రుడు కానందుచే అతడి జనన మరణ సంసార ప్రవాహమునబడి కొట్టుకొనుచునే యుండును. దుఃఖము నుండి విడువబడవలెననిన భగవద్ అనుగ్రహమును సంపాదించవలెను. వారి అనుగ్రహము ఈ సలక్షణములు ఈ సద్గుణములు గలవానిపైననే ప్రసరించును. సమోహం సర్వభూతేషు సమేద్వేష్యాస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం.
మనకు తొమ్మిది ఇరవై తొమ్మిదిలో కూడా మనకు ఇదే తెలియబడింది. భగవానుడు చెప్పిన రీతిగా వాస్తవముగా వారికి ఎవని పైనను ప్రీతి గాని ద్వేషము గాని లేకున్నను ఎవరు వారిని భక్తితో సేవించుదురో వారిపై వారు అనుగ్రహమును వర్షించుదురు. అట్టి భగవద్ అనుగ్రహము అట్టి భగవద్ అనుగ్రహ మహిమచే ఆత్మజ్ఞానమును తద్వారా ముక్తిని అతడు పొంది తీరును. కాబట్టి మోక్షమును అభిలషించువాడు, సంసార దుఃఖమును అంతరింప చేసుకొనదలుచువాడు, భగవద్ అనుగ్రహమును పొందకూడువాడు ఈ అధ్యాయమందు తెలుపబడిన ఈ భక్తుని లక్షణములన్నిటినీ చక్కగా పరిశీలించవలెను, శీలించవలెను. అనేకులకు భగవంతునిపై ప్రీతి ఉండును, కానీ అది చాలదు. భగవంతునకు తనపై ప్రీతి జనించినదాయని పరీక్షించుకొనుచుండవలెను. దేవుడు జీవునకు ప్రియుడైనను దేవునకు జీవుడు ప్రియుడుగానున్నాడాయని చూచుకొనవలెను. అట్టి స్థితి చేకూరినా ఇక జీవుడు తరించినట్లే. అయితే భగవంతుడు తాను చెప్పిన ఈ సుగుణములు కలవానిని ప్రియుడుగా నెంచునని యోమద్భక్త సమే ప్రియ మున్నగు వాక్యముల ద్వారా ఇట తెలియజేసిరి. కావున వానిని జీవుడు తప్పక సంపాదించవలసి ఉండును. సాధ్య వస్తువగు పరమాత్మను చేరవలెననిన సాధనయందు చక్కగా ఆరితేరవలెను. గీతా గ్రంథము సాధ్య వస్తువును గురించి ఒకింతయు సాధనను గూర్చి ఏ విశేషముగను తెలుపుచుపోవును. కనుకనే దీనిని అనుష్ఠాన వేదాంత గ్రంథమని పెద్దలు చెప్పుదురు. మొట్టమొదట స్థితప్రజ్ఞ లక్షణములు, తదుపరి అద్వేష్టత్వాది భక్త లక్షణములు, ఆ పిమ్మట అమానిత్వాది జ్ఞానగుణములు, ఆ వెనుక అభయం ఇత్యాది దైవీ సంపత్తి లక్షణములు. ఈ ప్రకారముగా అనుష్ఠానమును గీతాచార్యులు జనులకు నూరిపోసిరి. కాబట్టి ముముక్షువులు వానినన్నింటినీ చక్కగా శీలించి భగవంతునకు ప్రీతిపాత్రులై జన్మ సార్థకత నొందవలయును. సర్వభూతానాం అని చెప్పుట వలన ఏ ఒకరిద్దరిపై ద్వేషము లేకుండుట కాదనియు, సమస్త ప్రాణికోట్ల ఎడల ద్వేషరాహిత్యము కలిగి ఉండవలెననియు బోధింపబడినది. సంతుష్ట సతతం ఏ కొద్దిసేపు తృప్తి కలిగి మరల విషయ వాచలతో కూడి ఉండుట సరికాదు, ఎల్లప్పుడూ సంతృప్తుడై ఉండవలయను అని మనకు తెలియబడుతున్నది.
దృఢ నిశ్చయ అనగా దైవ విషయమున గాని ప్రపంచ విషయమున గాని స్థిరమైన నిర్ణయములు కలిగి సాధన యందు గట్టి నిశ్చయములతో దృఢ వ్రతములతో కూడి ఉండవలెను. శాస్త్ర గురువాక్యములందు దృఢ విశ్వాసముండవలెను. ఇది అవునో కాదో అను ఊగులాట పనికిరాదు. దేవుడున్నాడు, వారిని నేను పొంది తీరేదను అనునిట్టి దృఢ నిశ్చయములు కలిగి ఉండవలెను. లేనిచో మాయ చపల మనస్కుని ఊపివేయును. మయ్యార్పిత మనోబుద్ధి, మనస్సుతో పాటు బుద్ధిని కూడా తన యందు నిలుపవలెనని గీత యందచటచట భగవానుడు హెచ్చరికలు చేయుచున్నారు. ఏలయనిన మనస్సు వికలాత్మకమైనది కనుక నిశ్చయత్మ నిశ్చయాత్మకమగు బుద్ధి దానితో చారనిచో ఆ మనస్సు చంచలముగానే ఉండి లక్షణమును సరిగా పొందజాలకుండును. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.